అక్క ఎక్కడున్నారు?
ఆన్ the way. నువ్వెక్కడా? ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావు అనుకుంటా కదా.
ఎంజాయ్ చేస్తున్నానా? నన్ను ఇంట్లో పెట్టి లాకేసి వెళ్ళిపోయారు, ఎలా ఎంజాయ్ చేస్తాను?
ఇంట్లో పెట్టి లాక్ వేసామా?
హా,
అదేంటే నువ్వు బయటికి వెళ్తున్నట్టు రెడీ కూడా అయ్యావు కదా.
ఆ ప్లాన్ ఈవినింగ్కి పోస్ట్పోన్ అయింది, అందుకే నేను ఆ రూమ్లో పడుకున్నా.
ఏం మాట్లాడుతున్నావే అమ్మా? నువ్వు దీని రూమ్ చెక్ చేయలేదా?
లేదే.
సారీ ఏ, చూసుకోలేదు.
చూసుకోరు, ఎందుకు చూసుకుంటారు? సర్లే, నేను బ్యాక్ డోర్ నుంచి వస్తాలే.
అంటే అమ్మ అది కూడా లాక్ వేసేసిందే.
హా?
అంటే నీకు తెలుసు కదా అమ్మకి జాగ్రత్తలు అవి ఎక్కువ అని.
సరే, కీస్ ఎక్కడ పెట్టారు? నేను ఎవరికైనా కాల్ చేసి ఇవ్వమంటాను.
జైత్రి, అంటే నువ్వు రావడానికి నైట్ అవుతుంది కదా అని కీస్ మాతోనే తెచ్చేసుకున్నాం.
మళ్ళీ ఏంటి? వాట్?
హా, నువ్వేం కంగారు పడుకో, మేము ఈవినింగ్ కల్లా వచ్చేస్తాం.
అక్క ఏం చేయాలి ఇప్పుడు రోజంతా ఇంట్లో?
జైత్రి, ఎక్కడి వరకు వచ్చావు?
మెయిన్ డోర్ వరకు రాగలిగా.
అవునా, ఆ డోర్ తీసావనుకో బయటున్న నీ స్కూటీ వరకు రావచ్చు. ఆ స్కూటీ ఎక్కి స్టార్ట్ చేసావనుకో నా వరకు రావచ్చు.
లేదు శోభన్, రాలేను.
ఏ
ఎందుకంటే మా బాల నన్ను ఇంట్లో పెట్టి లాకేసి వెళ్ళిపోయారు.
లాకేసి బయటికి వెళ్ళారా? ఏంటి సీరియసా? ఎప్పుడు వస్తారు?
ఈవినింగ్ అన్నారు, కానీ వెళ్ళింది రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి కదా, ఖచ్చితంగా నైట్ అవుతుంది.
అయ్యా, మన షాపింగ్.
బాధపడకు శోభన్, నీకు నచ్చినవన్నీ వాట్సాప్లో పంపు, నేను సెలెక్ట్ చేస్తా.
Nice idea.
Shobhan, నేను ఇక్కడ ఇంట్లో స్టక్ అయ్యానంటే నువ్వు షాపింగ్ గురించి మాట్లాడతావేంటి?
ఇప్పుడు ఏం చేయను, వచ్చేనా?
హా, వచ్చి డోర్ బదులు కొట్టి నన్ను కాపాడతావా ఏంటి? వద్దులే, ఈవినింగ్ వరకు వాళ్ళు రాకపోతే you guys continue.
Actually Jaitri, నిజంగానే నువ్వు చెప్పిన ఐడియా బాగుంది. నేను నీకు పిక్స్ పంపుతాను, సెలెక్ట్ చేస్తావా?
సరే.
Thanks.
ఆకలి ఏం లేదా? ఇంట్లో తినడానికి ఏం ఉంచారేంటి? ఏదో ఒకటి ఆర్డర్ పెట్టుకుంటా.
మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు నీ టాపిక్ నడుస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ నీ.
బా.